ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ అనుబంధ సంస్థ నెల్లూరు రూర‌ల్ ఆర్య‌వైశ్య క‌మిటీ ఏకగ్రీవంగా ఎన్నికైంది. ఈ ఎన్నికలు నగరంలోని జిల్లా రైస్ కాన్వాసింగ్ ఏజెంట్స్ కార్యాలయంలో జరిగాయి. రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ తిరువీధి ప్రకాష్ రావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి షేకు షణ్ముఖరావుల పర్యవేక్షణలో రూరల్ కమిటీ అధ్యక్షుడుగా ఆమ‌ర్త‌లూరి చెంచ‌య్య, ప్రధాన కార్యదర్శిగా చందా వెంకటస్వామి, కోశాధికారిగా తెలనాకుల ఆదినారాయణలు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా నూతన కమిటీ సభ్యుల్ని ఘనంగా సన్మానించారు. అనంతరం వక్తలు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బ్రహ్మం గుప్తా, కొండ ప్రవీణ్ శంకర్, సురేష్, కోట గురుబ్రహ్మం తదితరులు పాల్గొన్నారు.
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా రూర‌ల్ ఆర్య‌వైశ్య సంఘం వారి యొక్క సర్వసభ్య సమావేశం నెల్లూరు స్టోన్హౌస్పేటలో ఉన్నటువంటి ఎన్ఎస్ఆర్ కాంప్లెక్స్లో రైస్ క్యాన్వాసింగ్ ఏజెంట్స్ అసోసియేషన్ నందు జరపడం జరిగింది. ఈ యొక్క సర్వసభ్య సమావేశం మరియు ఎన్నికలు రెండు కూడా ఈరోజు పూర్తి చేసేదానికోసంగా, నోటిఫికేషన్ ఇచ్చేదానికోసంగా ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి వారందరూ కూడా ఏకదాటిగా ఎన్నికలు లేకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని వారే అందరూ కలిసికట్టుగా మాట్లాడుకొని వేరే ఇంకెవరు నామినేషన్లు వేయకుండా ఏకగ్రీవంగా ఎన్నుకునేదానికి అన్ని మండలాల నుంచి వచ్చినటువంటి పెద్దలందరూ కూడా ఏకదాటిగా ఎన్నిక చేసుకోవడం జరిగింది. ఈ ప్రక్రియలో అధ్యక్షులుగా పొదలకూరుకి సంబంధించినటువంటి గతంలో మండలాధ్యక్షుడిగా పనిచేశారు వారు అమర్తలూరు చెంచయ్య గారు, వారిని రూరల్ అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నిక చేయడం జరిగింది. ఈ ఎన్నికలకి ఆర్యవైశ్య మహాసభ అబ్జర్వర్స్గా అబ్జర్వర్స్గా మేము ఇక్కడికి రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో వారు ఎన్నిక కావడంతో అధ్యక్షులు వారు వాళ్ళ జనరల్ సెక్రటరీని చందా వెంకటస్వామి గారిని ఎన్నుకోవడం, నామినేట్ చేయడం జరిగింది. అలాగే ట్రెజరర్గా తలసాని ఆదినారాయణ గారు పొదలకూరు, తెలనాకుల ఆదినారాయణ గారు గూడూరు, బుచ్చి సారీ బుచ్చిరెడ్డిపాలెం, వాళ్ళిద్దరిని కూడా నామినేట్ చేయడం జరిగింది. మిగతా కమిటీని కూడా త్వరలో అన్ని మండలాలతోటే చర్చి చర్చించుకొని మిగతా కార్యక్రమాలన్నీ కూడా, మిగతా పదవులన్నీ కూడా పూర్తి చేస్తారు. మరి ఈ యొక్క కార్యక్రమానికి ఇక్కడ మండలాల నుంచి వచ్చినటువంటి అందరి పెద్దలకి, మాజీ అధ్యక్షులు చో మన శాసయ్య గారికి, అలాగే చెంచురామయ్య గారికి, ఇక్కడికి వచ్చేసినటువంటి మండలాల నుంచి వచ్చినటువంటి అందరికి కూడా, పెద్దలందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇప్పటికీ నేను రాష్ట్రం మొత్తం మీద పదిహేడు జిల్లాల ఎన్నికలు జరపడం జరిగింది. మరి జిల్లా వారీగా ఏ జిల్లాకు ఆ జిల్లాకు ఎన్నికలు జరుగుతున్నాయి. మరి ఈ కార్యక్రమంలో అందరూ కూడా పూర్తి స్థాయిలో సహకరించారు. మా యొక్క రాష్ట్ర అధ్యక్షుడు చిన్ని రామసత్యనారాయణ గారి ఆదేశాల మేరకు, టీజీ వెంకటేష్ గారి నాయకత్వంలో మేమందరం కూడా, మా కమిటీలన్నీ కూడా, మా జిల్లా అధ్యక్షులందరూ కూడా నడుచుకుంటామని చెప్పి తెలియజేసుకుంటాం.
నమస్కారం. ఈరోజు నెల్లూరు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా రూరల్ ఆర్యవైశ్య సంఘ సర్వసభ సమావేశంలో నెల్లూరు జిల్లా రూరల్ అధ్యక్షులు మాజీ అధ్యక్షులు మొగళ్ళూరు వెంకటశేషయ్య నిన్న ఆధ్వర్యంలో అధ్యక్షతన మరి రాష్ట్ర మహాసభ వర్కింగ్ ప్రెసిడెంట్ ఎన్నికల అధికారిగా మరియు షేక్ షణ్ముఖరావు గారు పర్యవేక్షకులుగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేశాం. రూరల్ అధ్యక్షుని ఎన్నికల ప్రక్రియను పూర్తి చేశాం. మరి అన్ని మండలాల నుంచి కూడా మేము ఆహ్వానించడం, వాళ్ళందరూ కూడా ఏకగ్రీవంగా కూడా పొదలకూరు ఆర్యవైశ్య సంఘ మండల అధ్యక్షులుగా పనిచేసినటువంటి ఆమ‌ర్త‌లూరి చెంచయ్య గారిని ఏకగ్రీవంగా కూడా అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే ప్రధాన కార్యదర్శిగా పొదలకూరు గ్రామవాస్తవ్యులు చందా వెంకటస్వామి గారిని అనౌన్స్ చేయడం జరిగింది. ఈరోజు కూడా అందరి అనుమతితో అనేక మంది అధ్యక్షులు, కార్యకర్తలు, మండల యొక్క వైశ్య సంఘ అభ్యర్థులు కూడా యునానమస్గా శ్రీ చెంచయ్య గారిని యునానమస్గా ఎన్నుకోవడం జరిగింది. వీరి ఆధ్వర్యంలో కూడా గత రాబోయే రెండు సంవత్సరాల కాలంలో కూడా అభివృద్ధి జరుగుతుందని ఆకాంక్షిస్తూ వారికి హృదయపూర్వకంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
घर घर तिरंगा, प्रति घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benares, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades pi one plus one, one plus two combo offers. ప్రత్యేక కౌంటర్ లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ పై అదనంగా థర్టీ పర్సెంట్ వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి ఇరవై ఆరు వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి ఇరవై ఆరున జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.